హలో అండి, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. మీతో ఇలా మాట్లాడి ఇలా ఒక వీడియో పోస్ట్ చేసి చాలా రోజులు అయిపోయింది కదా. రోజులేంటండి బాబు, ఏకంగా నెల అయిపోయింది, పది నెలలు అయినట్టుంది. ఎప్పుడో అక్టోబర్ టెన్త్న పోస్ట్ చేశాను టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వీడియో. మళ్ళీ ఇదే నేను వీడియో పోస్ట్ చేయడం అన్నమాట. కొన్ని కొన్నిసార్లు కొన్ని సందర్భాల వల్ల గ్యాప్స్ అయితే క్రియేట్ అవుతుంటాయి కదా, అలాంటి చిన్ని గ్యాపే అన్నమాట ఇది. ఇప్పుడు మళ్ళీ నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. ఇంతకు ముందు ఎలాగైతే నన్ను ఎంకరేజ్ చేశారో ఇప్పుడు కూడా అలానే ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. నా లైఫ్కి సంబంధించి నేనైతే చాలా పెద్ద డెసిషన్ అయితే తీసుకున్నాను. మరి మీరందరూ నాకు దేవుడిచ్చిన ఆప్తులు, స్నేహితులు కాబట్టి మీతో డెఫినెట్గా షేర్ చేసుకోవాలని చెప్తున్నాను. నేను కాస్మెటాలజీ నేర్చుకుంటున్నానండి. అంటే బ్యూటీషియన్ కోర్సు నేర్చుకుని బ్యూటీ పార్లర్ పెడదామని అనుకుంటున్నాను అనమాట. అందుకే కోర్సులో జాయిన్ అవుదామని చెప్పేసి ఈ రోజు వెళ్తున్నాము. ఆల్రెడీ వెళ్ళి అన్ని కనుక్కుని చూసుకుని వచ్చామండి. కాకినాడలో ఐబీహెచ్ఎస్ అనే ఇన్స్టిట్యూట్ ఉందన్నమాట. అక్కడ జాయిన్ అవుతున్నాను నేను. జాయిన్ అవడానికి వెళ్తున్నాం కదా, ఏదో ఒక పాజిటివ్ వైబ్ కోసం ఎల్లో కలర్ డ్రెస్ ఉంటే అది వేసుకున్నాను. నాకు చాలా ఇష్టం ఈ డ్రెస్, అందుకనే వేసుకున్నాను. యాక్చువల్గా టూ థౌజండ్ లెవెన్లో నా బీఫార్మసీ కంప్లీట్ అయిపోయిందండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఖాళీగానే అంటే ఇంట్లోనే ఉన్నానన్నమాట. ఏమీ చదువుకోకుండా అలా కాలక్షేపం చేసేస్తున్నాను. మళ్ళీ కొత్తగా ఇలా ఇన్స్టిట్యూట్కి వెళ్ళడం అంటే నాకు సాహసం అనే చెప్పాలి, కొత్తగా అనిపిస్తుంది. కాకపోతే ఇంట్రెస్ట్ కొద్దీ వెళ్తున్నాను అనమాట. సాహసం అని ఎందుకు అంటున్నానంటే ఇంట్లో ఇన్ని రోజులు భర్త కూచిలాగా పెరుగుతున్నానండి. ఇప్పుడు సడన్గా రోజుకి morning one hour, evening one hour bus journey చేసి వెళ్ళాలి ఇన్స్టిట్యూట్కి. ఇది మెయిన్ సాహసము. ఇంట్లో చాలా చిన్న పిల్లలా చూసుకుంటారు కదా, ఇప్పుడు నేను ఒక్కరిదాన్నే బయటికి వెళ్ళాలి అనేది ఒక పెద్ద సాహసం అన్నమాట నా దృష్టిలోని. మా వారికి కూడా అలానే అనిపిస్తుంది. చూడాలి మరి ఇంకా ఫర్దర్ డేస్లో నా జర్నీ ఎలా ఉండబోతుంది అనేది. హ్యాపీగా అలా మాట్లాడుకుంటూ మేము రామచంద్రపురం రూట్లో వెళ్తున్నామండి కాకినాడకి. ఈ రామచంద్రపురం నుంచి కాకినాడ వెళ్ళే రూట్లో నడకుదురు అనే ఊరు ఉంటుంది కదా, అక్కడ ఈ కృష్ణయ్య బొమ్మలు కనిపించాయి. నేను ఎప్పటి నుంచో ఆవుతో ఉన్న కృష్ణయ్య బొమ్మ తీసుకుందామని అనుకుంటున్నాను అనమాట. ఇంకా కనిపించగానే ఆగం కదా, తీసేసుకున్నాను. నేను అందులో ఏ బొమ్మ తీసుకున్నానో మీరు గెస్ చేసి కామెంట్స్ పెట్టండి. ఇంకా ఇక్కడ గణేషుల్ని అప్పుడే రెడీ చేస్తారండి వినాయక చవితికి. ఎంత బాగా తీర్చిదిద్దుతున్నారో చూడండి. ఇంకా ఫినిషింగ్ టచెస్ అవి ఇస్తున్నారనమాట. ఇక్కడ ఒక గణేశయ్య బొమ్మ నన్ను చాలా అట్రాక్ట్ చేసింది. ఎంత బాగుందో ఇదే అది చూడండి. చక్కగా గణేషునికి ఇలాగ శివయ్యతో డెకరేట్ చేశారనమాట. ఎంత అందంగా అనిపించిందో, జీవకళ ఉట్టి పడుతుంది ఈ బొమ్మలకి. ఈ వీడియో చూసారు కదా, ఎవరైనా ఇక్కడ బొమ్మలు తెచ్చుకోండి నిలబెట్టుకునే వాళ్ళు, చాలా అందంగా ఉన్నాయన్నమాట. ఇంక ఇక్కడ కృష్ణయ్య బొమ్మ తీసుకుని మా ఇన్స్టిట్యూట్కి అయితే బయలుదేరిపోయాము. మా ఇన్స్టిట్యూట్ వచ్చేసి భాన్గుడి సెంటర్ కాకినాడలో ఉంటదండి.
ఐబిహెచ్ఎస్ ఇన్స్టిట్యూట్ అనమాట. ఇన్స్టిట్యూట్ డీటెయిల్స్ అన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా ఇక్కడ మా వారు ఒక చిన్న పిల్లని స్కూల్లో జాయిన్ చేయడానికి తీసుకెళ్ళినట్టు తీసుకెళ్ళి అక్కడ నా జాయినింగ్ ఫామ్ ఫిల్ చేసి ఫీజు కట్టేసి నన్ను జాయిన్ అయితే చేసేసారు. నాకైతే అలానే ఉంది, ఒక డాడీ చిన్న పాపని తీసుకొచ్చి స్కూల్లో వదిలిపెట్టేసినట్టు నాకు చాలా నర్వస్ ఫీలింగ్ అయితే ఉంది. కానీ తర్వాత అయితే అలవాటు అయిపోయింది ఇన్స్టిట్యూట్లో. ఈ వీడియో నేను షూట్ చేసి ఫోర్ డేస్ అవుతుంది, అందుకే ఇప్పుడు చెప్తున్నాను వాయిస్ ఓవర్. ఐబిహెచ్ఎస్ అంటే institute of beauty and hair sciences అండి. ఫైనల్గా అయితే జాయిన్ అయిపోయానండి. మీరు అందరూ కూడా నాకు ఆల్ the best చెప్పండి. నేను ఇది బాగా నేర్చుకుని మంచి బ్యూటీషియన్ అవ్వాలని చెప్పేసి నాకు విష్ చేయండి మర్చిపోకుండాను. ఇంతే ఈ వీడియో అయితే, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.